కుండలిక
కుండలిక కుండాలిక కుండాలిక
దేవతల భాష లోపల ఈ దుర్యోధనుడు వచ్చి భీముని పిలవకపోతే ఏమైతుండే? ఒరే కుండలీక,
కుండలీక అంటే వాళ్ళకన్నా తెలిసేదా? మనకు తెలియదు. ఇది దేవతల భాషలాట. ఇది ఒక దుర్యోధనికి తెలుసు, భీమునికి తెలియదు.
దుర్యోధనుడు వచ్చి భీముని కుండలీక అని ఎవరికల్లా భీమునికి అర్థం కాలేదు. కన్నా దుర్యోధనాన్ని పదెల్ల పప్పతి పట్టిండు. కిల్ల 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 నవ్వుకుంటా భీమా
అయ్యా అనుకుంటున్నావా తినుకుతున్నావా?
తినికినట్టుగా నచ్చున్నాదిరా అని కిలకిల నవ్వుకుంటా వెనకకు మర్రిపోంగా ఈ కుండలీక అన్న పలుకులు రేపల్లెవాడల్లా రామ రామ, అమ్మ రేపల్లెవాడల్లా రామ రామ, అమ్మ రేపల్లెవాడల్లా రామ రామ, అమ్మ గోవులగా సుకుంటా రామ రామ, అమ్మ గోపాలకృష్ణుడు రామ రామ, అమ్మ నల్ల నల్లని వాడు రామ రామ, అమ్మ నామగల్లవాడు రామ రామ.
రేపలవాడల రామ రామ, రేపలవాడల రామ రామ, రేపలవాడల రామ రామ, రామ రామ, గోపాలకృష్ణుడు రామ రామ, రామ రామ రామ.
శ్రీకృష్ణ భగవానుడు రేపల్లెవాడ లోపల రుక్మిణితోటి ఎండికవ్వ వేదం బారగవ్వ జూదమాడంగా భీముని మాట అటువంటి యొక్క శ్రీకృష్ణ భగవానునికి మాల్యమైంది నా తల్లులారా. అరే భీమసేన, నీకు అర్థం కాలేదు నేను వస్తున్నానా అని చిన్నంగా మెల్లంగా భీముని వేడికొచ్చి, ఏమో భీమసేన, మీ అన్న దుర్యోధనుడన్న ఏమో భీమసేన, మీ అన్న అన్న మాటలు నీకు అర్థమయ్యాయా అని ఎప్పుడు అడిగిండో బాబా శ్రీకృష్ణ పరంధామ నాకు అర్థం కాలేదన్నాడు. మళ్ళా కుండలీకానేటట్టు వాడిని చేసే బాధ్యత నాది. కుండలీకారుడు తోట బోడలీకారు మన కిటుకు పెట్టిండు శ్రీకృష్ణ భగవానుడు. ఆ కిటుకు పెట్టి శ్రీకృష్ణ భగవానుడు ఎప్పుడు పెట్టిండో పపకారి ముండగడుగు దుర్యోధనుడు అల్లల్లా నేరల్లు నేరల్లో అల్లల్లా నేరల్లో పాపకారి దుర్యోధనుడు అమ్మ అల్లల్లా నేరల్లో వాడికి అల్లల్లా నేరల్లో భీముని బేటికి రాజవంతమ్మ అల్లల్లా నేరల్లో. భీముని వేదికచ్చి మళ్ళా కుండలీకాని పలికిండు ఓ రామ రామగా.
ఆయ్ రామ.
అగో భీమునికి ఆలోచన వచ్చింది.
ఆయ్
కుండలీకారుడు తోట అలనాడు మా బావ శ్రీకృష్ణ భగవానుడు చెప్పిండు, బోడలీకాను అన్నాడు.
ఆ
ఆ మాట ఈ దివాకుల్లే ఉన్నది.
ఆ
అరే దుర్యోధన, ఏమిరా బోడలిక బోడాలిక బోడాలిక,
బొడలిక బొడలిక బొడలిక
ఏమిరా బోడలిక బోడాలిక బోడాలిక.
ఏమిరా బొడలిక బొడలిక బొడలిక
భీముడు అంటడే అయ్యో రమ రాఘవ రామ.
భీముడు అంటే అయ్యో రమ రామ రామ.
కుండలీకానుడు తోటే బోడలీక అన్నాడు.
ఏ ఆ
ఈ రెండు ముచ్చట్లు మీకు ఎవరికైనా అర్థమయ్యాయి?
ఇంకా
అర్థం కాదే.
కుండలీక అంటే ఏంటి, బోడలీక అంటే ఏంది చెప్పు.
కుండలీక అంటేనేమో దేవతల భాష లోపల మొద్దు ముండ కొడుక అన్నట్టు.
ఆ
దేవతల భాష లోపల కుండలీక అంటే ఎవరే మొద్దోడు అన్నట్టు, బోడలీక అంటే ముండకు పుట్టినోడా అన్నట్టు. నా తల్లులారంగా నా తల్లి గాంధారి దేవి, నా తండ్రి ధృతరాష్ట్రుడు ఉండంగా ముండెట్లయితది? ఇప్పుడే పోయినా తల్లిని అడుగుతా, భీముణ్ణి తొక్కుడు తొక్కుతే పాతాళ లోకం పోవాలి. చల్ తల్లి ఉన్న బేటికి రా రామ రామ, తల్లి ఉన్న బేటికి రా రామ రామ, తండ్రి వాడు దుర్గ రామ రామ, తల్లి ఒక్క బేటీకి, ఈ కన్న తల్లి బేటీకి దుర్యోధను వచ్చే అలబల్లా తిరిగేనా బంగారాలు
ఏసేనా
అమ్మా గాంధారి
కొడకా,
కడుపుల కత్తులు మెరుతున్నాయి.
ఎందుకురా చెప్పు కొడకా.
ఒక్క మాట అమ్మా, సమాధానం ఉన్నదా?
ఉంటది, మాట మాటకు ఒక అర్థం ఉంటది కొడక.
మాటకు ఉండదా?
అర్థం ఉంటుందా? నేను భీముణ్ణి దేవతల భాష లోపల కుండలీకా అన్నా. ముందుగల్లా అన్నప్పుడు సప్పుడు ఎయ్యలేడు, ఎలుకకెళ్ళి అన్నప్పుడు బోడలీక అన్నాడు. బోడలీక అంటే నేను ముండకు పుట్టినోన్ని, నా తండ్రి ధృతరాష్ట్రుడు ఉండంగా నువ్వు ముండ ఎట్లా అయినవమ్మా ఓ మైలా,
ఓ మైలా, ఓ మైలా,
ముండ ఎట్లా అయినవమ్మా ఓ నాతోటి చెప్పరాదే ఓ మైలా,
నాతో చెప్పరాదే ఓ మైలా,
నాతోటి చెప్పరాదే ఓ మైలా,
నాతో చెప్పరాదే ఓ మైలా.
గాంధారి గాంధారి
గాంధారి గాంధారి. అయ్యా కొడుకన్న మాటలకు ఓ దేవుడా,
చెప్పు నీ అమ్మ.
ఆ తల్లి గాంధారి గాంధారి
ఆ తల్లి గాంధారి గాంధారి.
కొడుకా
ఆ
కొడుకా అని నువ్వెందుకు అన్నావురా కొడుకా?
ఉన్న బిడ్డ సరిపోతుంది అయ్యా. ముచ్చట పెట్టుకోరు మీరు సబ్జెక్ట్.
ఫస్ట్ నువ్వు సప్పుడే కూకుంటే అయిపో.
జరిగింది జరిగింది అగో.
అన్ని లేపి నువ్వు అని
మరి వాళ్ళు ఐదుగురు ఉన్నారు, ఐదుగురికి పేరు వస్తుంది.
ఆ
మేము 101 మంది ఉన్న అందులో కూడా యాజెత్తుండా?
ఆ
కొడుకా ఆయన దగ్గరకు ఈ మాట అంటే నువ్వు గాలికో కంపను మూతికి జరగబెట్టుకున్నట్టు ఆడుకుంటాడా
ఆ ఆ ఆ
ఎట్లా నువ్వు ముండవైనో ఫస్ట్ చెప్పు.
కొడకా?
ఆ
ఆగో నాకు మొట్టమొదలు లగ్గం కాకముందు లగ్గం లోపల వరుగులు చూస్తా అంటే ఆగో నా చేసుకున్న భర్త ప్రాణం వెళ్ళిపోయేది ఉన్నదా అని ఆగో నన్ను కన్న నా తండ్రి మేకపోతు తోటి లగ్గం వేసిండురా నా కన్న కొడుకా.
ఆ ఏ ఆ ఆ హాయ్ రామ.
అగ్గగ్గగ్గగ్గగ్గగ్గ మలుపుతున్నావే.
ఏ
అయితే నీ తండ్రి ధృతరాష్ట్రుడు అటువంటి నా యొక్క తండ్రికి లగ్గం చేస్తున్న సమయానికి భట్టు బ్రాహ్మణులను తీసుకొచ్చి పంచంగాలు అరుగులు చూపిస్తే అటువంటి యొక్క భర్త తాళి కట్టగానే పోలు లోపల చచ్చిపోయి యోగం వెళ్ళింది.
ఆ ఆ
పోలు లోపల చచ్చిపోయి యోగం వెళ్తే బొత్త మొలాలు గొర్రె పొటేలకి ఇచ్చి లగ్గం చేస్తే గొర్రె పొటేలు చచ్చిపోయింది.
ఆ ఆ
గొర్రె పొటేలే నా మొదటి భర్త కొడుకో కొడుకా.
ఏ
అవలాల అక్కలాల ఆలగించ దాతలాల ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, ఆడవాళ్లకు మొదటి భర్తనే మోక్షం అంటారు. సంసార జీవితంలో పుట్టి ఆడవాళ్ళు అటువంటి యొక్క విడాకులైన చిన్నతనంలో భర్త చచ్చిపోయి ఇంకొక భర్తకి ఇచ్చిన కానీ కాళ్ళకు మట్టలు పెట్టుకున్నా నొష్టికి బొట్టు పెట్టుకున్నా ఆ ముఖము లోపల కడ ఉండదమ్మా.
ముత్తైద కాదు.
గొర్రె పొటేలే నాకు మొదటి భర్త కొడుకంగా నిజమైన వాడు అన్నది పండుకున్న పామును బుసకొట్టి లేపినట్టు లేపినవురా.
ఆ ఏ
అమ్మా గాంధారి, నీ తండ్రి గంధర్వ భూపతి వానికి ఇజ్జతు లేదా, మానము లేదా, బుద్ధి లేదా.
ఏ
నీకు తమ్ములు 100 మంది ఉన్నారు, నీ తండ్రిని ఉస్తానా నీ తమ్ములను ఉస్తానా అని.
ఆ
చెల్ తాత బేటికి రామ రామ, అమ్మ తాత బేటికి రామ రామ, అమ్మ దుర్యోధనుడు రామ రామ, అమ్మ దుర్యోధనుడు రామ రామ, అమ్మ ఉరకావట్టెరా రామ రామ, అమ్మ 100 మందిని రామ రామ, అమ్మ దొరకబట్టేమో రామ రామ, అమ్మ మారు దెబ్బలు రామ రామ, మారు మారు దెబ్బలు కట్టి 100 మందిని తాతను గంధర్వ భూపతి బందికాడలేసి రోజుకు పిడికెడు మెతుకులు చల్లుతున్నాడు.
తాతాపేటికి రామ రామ, తాతాపేటికి రామ రామ, దుర్యోధనుడు రామ రామ, దుర్యోధనుడు రామ రామ, ఉండవట్టెరా రామ రామ, వందమంది రామ రామ, దుర్గావట్టెరా రామ రామ, మారువారి దెబ్బలు రామ రామ. ఏ ఆ
అన్నము కోసం అల్మటిల్లుకుంటా నాకత్తదని అందుకుంటా అందుకుంటా ఒక్కళ్ళు ఒక్కళ్ళు మధ్యలో అన్నం కలిసిపోతుంది.
ఆ
నా రోజుకు ఒక్క రో కొడుకు దత్తున్నాడు,
రోజుకు ఒక కొడుకు వస్తున్నాడు,
రోజుకు ఒక్క రో కొడుకు దత్తున్నాడు.
రోజుకు ఒక కొడుకు
రాజకుమార్ రాజా ఏలకుమార్ రాజా
ఏలకు రాజకు మహారాజా ఏలకు మహారాజా
ఏలకుమార్ రాజా ఏతి దైవామా.
ఏలకు మహారాజా ఏ తిరుదైవామ
ఇద్దరు కొడుకులు రావో దేవుడా,
ఇద్దరు కొడుకులు రావో దేవుడా,
నా కొడుకులు మిగిలినారు ఓ దేవుడా, నా అందరికన్నా చిన్నవాడు ఓ దేవుడా, ఆడు మాయాశకునుడు ఓ దేవుడా,
కొడుకులు మీరారు ఓ దేవుడా, అందరికన్నా చిన్నవాడు ఓ దేవుడా, మాయాశకుడు ఓ దేవుడా,
లేవురా దిల్లు లేవు.
నా కొడుకులాలా నా కొడుక మాయశకులా
ఎదురోరి కన్న కొడుకా కుమారా,
మీ కళ్ళ ముంగట రాకమారా,
నీ కళ్ళ ముంగటారా కుమారా,
నా గుల్లడివే గుల్లగన్నా నా కొడుక,
గుల్లడే గుల్లగన్నా నా కొడుకా,
నా గురియడు నువ్వు నెంటినారా నా కొడుక,
గుర్రెడు అంటున్నారా నా కొడుకా,
బండెడు బక్కల్లగన్నా నా కొడుక,
12 కళ్ళగన్నా నా కొడుకా,
వాడు పాపగారు దుర్యోధనుడు నా కొడుక,
పాపగారు దుర్యోధనుడు నా కొడుకా,
వానికి బుద్ధులు ఎవరు చెప్పినారు నా కొడుక,
బుద్ధులు చెప్పినారు నా కొడుకా,
వానికి బుద్ధులు చెప్పిన ఇల్లు నా కొడుక,
బుద్ధులు చెప్పిన ఇల్లు నా కొడుకా,
అది బూడిది పుట్టాలి కానీ నా కొడుక,
బూడిది పుట్నాలు కానీ నా కొడుకా,
వానికి మాటలు ఎవరు చెప్పినారు కారా,
మాటలు చెప్పినారు కుమారా,
ఆ మాటలు చెప్పిన ఇల్లు కారా,
మాటలు చెప్పిన ఇల్లు కుమారా,
అది మక్కా మా తీరు కానీ కారా,
మక్కామా తీరుగాను కుమారా.
నా కొడుకులాలా నా కళ్ళ ముంగటరా కొడుక, 100 మంది కొడుకులల్ల కల్లి కొడుకంగా 98 మంది చచ్చిపోతాయి అవలాలా కలాలంగా ఆలకించదాదలాలా. ఇప్పటికైనా ఎప్పటికైనా చూడుంది అవలాలంగా. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద బట్టమైన కావాలి.
ఏ
ఈ కన్న తల్లి ఏమి ఎత్తదవ్వంగా ఎర్రని రక్తాన్ని తెల్లని సలివాలు చేసి తల్లి కండ కరిగిత్తది, కొడుకుల కండలు పెంచుతుంది. నా కొడుకుల విలవీల కొట్టుకుంటారా కొడుక, నా కళ్ళ ముంగడ మీ ప్రాణం వెళ్ళిపోతున్నది కొడుక అని కడుపుల్ల దుఃఖముతోటి కళ్ళల్ల నీళ్ళతోటి కలకల కన్నీరు పెట్టుకుంటున్నాడు అటువంటి గంధర్వ భూపతి. అయ్యో కొడుకరా కొడుక, దాయగల్లా కొడుక, ఆ సేవగల్లా కొడుక, ఆ ఇద్దరు కొడుకులు మీరు ఉన్నారు రా కొడుకులాలా కొడుకులాలా అని గంధర్వ భూపతి కలకల కలకల కన్నీరు పెట్టిండు.
కొడుకరా కొడుక, దయగల్లా కొడుక, ప్రేమగల్లా కొడుక, ఇద్దరు కొడుకులు మీరు ఉన్నారురా. ఏ
కొడుక ఎప్పటికైనా కానీ దుర్యోధనతోటి మనం గెలవలేమురా. అరే పెద్దోడా నువ్వేమో కౌరవుల దిక్కు ఉండాలి, పంచ పాండవుల వంశం నిలబెట్టాలంటే.
ఆ ఆ
పెద్దోడు దుర్యోధను చూసి గద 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 వణుకుతున్నాడు.
ఆ
చిన్నోడా నువ్వేమి అంటావురా అనే వరకల్లా నా ఇన్నంగా 100 మంది 98 మంది అన్నగాళ్ళు చచ్చిపోగా నా ఇన్నంగా నేను కళ్ళతోటి చూసిన నా ఇన్నంగా తోడబుట్టిన ఎక్కుతే గుర్రాలు దొరుకుతాయి, ఏలితే రాజ్యాలు దొరుకుతాయి, కొంటె భూములు దొరుకుతాయి, కంటె పిల్లగాళ్ళు ఉడతారు.
ఆ
ఆ తోడబుట్టిన తోడు దొరకది నా ఇన్నో.
నాయనా, కౌరవుల దిక్కు నేను ఉంటా, పంచ పాండవుల వంశాన్ని భూలోక నగరం ఉన్నంతసేపు వాళ్ళ పేరు నిలబెడతా అని చేతు లోపల చెయ్యి వేయంగానే గంధర్వ భూపతి సంతోషపడుతున్నాడమ్మా. అమ్మా.
మీ అత్త లచ్చవా కొట్టిందా? కొట్టినావా లచ్చవా?
దగ్గర కూర్చోండి.
సప్పట్లు కొట్టాలే, కొట్టమన్నప్పుడు మీ సప్పట్లే మాకు గమ్మత్ అనిపిస్తుంది.
కొడుకులాలా ఇక నువ్వు భయపడకు కొడుకా, నీ చిన్న కొడుకును దగ్గరికి తీసుకోవాలి. కొడుకా మాయ శకునా, నా కొడుక రార కన్న కొడుక కుమారా,
కొడుకరార కన్న కొడుక కుమారా,
నా తోడ ఉన్న ఈరా కుమారా,
నా తాడ ఉన్న హీరా కుమారా,
ఇవి మాటలు మంత్రాలు కుమారంగా,
మాటలు మంత్రాలు కుమారా,
ఇవి మనుషుల క్రియలు రా కుమారంగా,
మరి తెల్లగిరి కుమారా,
ముట్టికున్న మూస పక్క ఓ దేవుడా,
ముట్టుకున్న ముసవక్క ఓ దేవుడా,
మూస పక్క వీకినాడు ఓ దేవుడా,
ముసవక్క నీకినాడు ఓ దేవుడా,
చిన్న కొడుకు తీసినాడు ఓ దేవుడా,
చిన్న తీసినాడు ఓ దేవుడా,
ఐదు కవ్వలురా కుమారంగా,
ఐదు మొదలురా ఓ దేవుడా,
కుమారా.
ఇస్తున్న కుమారా.
శకునా, నువ్వు కౌరవుల దిక్కుండాలి, పంచ పాండవుల వంశం భూలోక నగరం ఉన్నంతసేపు కాపాడాలి. ఆట లేని జాగల ఆట ఉట్టి కొడక, పాట లేని జాగల పాట ఉట్టియు, వెండి గవ్వ వేదం పారగవ్వ జూదవాడి పియ్యు, మాటలు మంత్రాలు ఇస్తున్నా, ఇగో ఇటువంటి మాయ పాశకలు ఇస్తున్నా.
10 సెకండ్లేరా? 14 సెకండ్లే.
భూలోక నగరం ఉన్నంతసేపు పంచ.
10 సెకండ్లు.